తెరపై లక్షల మంది అభిమానులను సంపాదించుకున్న హీరోలు నిజ జీవితంలో ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వనప్పుడు ఏం జరుగుతుంది? తమిళనాడులో జరిగిన ఒక ఘోర విషాదం చూస్తే ప్రతి ఒక్కరి మదిలో ఇప్పుడిదే ప్రశ్న తలెత్తుతుంది. తమిళనాడులోని కరూర్లో నటుడు విజయ్ నిర్వహించిన రాజకీయ ర్యాలీలో ఒక పెను విషాదం చోటు చేసుకుంది. అంచనాలకు మించి జనం రావడంతో తొక్కిసలాట జరిగి అందులో మహిళలు, పసిపిల్లలతో సహా ముప్పై ఐదు మందికి పైగా అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది గాయపడ్డారు. సినిమాల్లో అయితే ఇలాంటి సమయంలో హీరో ఏం చేస్తాడు? అందర్నీ కాపాడుతాడు, బాధితులకు అండగా నిలబడతాడు, కన్నీళ్లు తుడుస్తాడు. కానీ నిజ జీవితంలో మన రీల్ హీరో ఏం చేశారో తెలుసా? ఈ ఘోరం జరిగిన వెంటనే కనీసం చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించే మానవత్వం కూడా లేకుండా, బాధితుల గురించి పట్టించుకోకుండా తన సొంత చార్టర్డ్ ఫ్లైట్లో చెన్నైకి చెక్కేశారు. ప్రియమైన తమిళనాడు ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. తెరపై హీరోలుగా నటించేవాళ్లు నిజ జీవితంలో ఇలా జీరోలుగా మిగిలిపోతే ఎలా? సినిమాల్లో డైలాగులు చెప్పడం కాదు, కష్టకాలంలో ప్రజలకు అండగా నిలబడటమే నిజమైన నాయకుడి లక్షణం. ఇలాంటి వారి చేతిలో మీ భవిష్యత్తును పెట్టాలనుకుంటున్నారా? రీల్ హీరోలకు రియల్ హీరోలకు ఉన్న తేడాను ఇప్పటికైనా గుర్తిద్దాం.